ఎస్ఎల్ఎన్ఎస్ హోమ్ ఫుడ్స్ మా వద్ద అన్ని రకాల శుభకార్యాలకు మరియు పండుగలకు స్వీట్స్ మరియు ప్రత్యేక వంటకాలు తయారు చేసి సప్లై చేయబడును. నాణ్యమైన ప్రత్యేకమైన పద్ధతిలో మేము తయారు చేసే ఇంటి వంటకాలను ఆస్వాదించండి, ఆనందించండి. సంప్రదించవలసిన చిరునామా పలుగుల రాజేష్, యాదగిరిపల్లి, వంగపల్లి రోడ్, యాదగిరిగుట్ట.
విక్రమ్ గారు, ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయాలన్నీ కూడా మనీ చుట్టూ తిరుగుతున్నాయి, మనీ పాలిటిక్స్. అంటే ఇప్పుడున్నటువంటి రాజకీయాల్లో ఖచ్చితంగా డబ్బు లేకపోతే రాణించడం చాలా కష్టం అనేటటువంటి ఒక భావన ఉన్నది, జరుగుతున్న పరిస్థితి కూడా అదే. ఇప్పుడున్న ఈ పరిస్థితులలో మీరు రాజకీయాల్లో రాణించగలుగుతారు, అంత డబ్బు శక్తిని మీరు తట్టుకోగలుగుతారంటే ఏమంటారు?
మీరు అన్నది వాస్తవం అన్న. ఇప్పుడు డబ్బు కూడా చాలా ఇంపార్టెంట్ అయిపోయింది పాలిటిక్స్లో. ఎందుకంటే తిప్పాలనుకుంటే డబ్బులు పెట్టాలి, మెయింటైన్ చేయాలన్నా డబ్బులు పెట్టాలి కాబట్టి డబ్బు మెయిన్ ఫ్యాక్టర్ అయిపోయింది. అంటే డబ్బుతోటి విక్రమ్ గడ అవుతాడు అనేది పాయింట్ కాదు. డబ్బు నాకు ఏ విధంగా రావాలనో ఆ విధంగా నేను నా డబ్బు నాకు వస్తుంది, నేను ఎట్లా మెయింటైన్ చేయాలనో అట్లా మెయింటైన్ చేస్తాను, దాంట్లో ఏం లేదు. మనకు డబ్బు దగ్గర ఇబ్బంది ఏం లేదన్న,
ఇప్పుడున్న మనీ పాలిటిక్స్లో మీరు నెగ్గురాగలుగుతారంటారు.
హండ్రెడ్ పర్సెంట్ అన్న,
మీకంటే ఎక్కువ డబ్బులు పెట్టే నాయకుడు వస్తే వారిని తట్టుకునే అవకాశం ఉన్నదా మీరు?
హండ్రెడ్ పర్సెంట్ అన్న. ఎన్ని రోజులు డబ్బులు పెట్టుకుంటూనే వచ్చినాం కదా, ఇవాళ ఎందుకు డబ్బులు లేవని వెనక పోతాము? ఆ టైం వస్తే దానికని ఇంకా డబ్బు డబుల్ డబ్బులు తీసుకొచ్చి ఖర్చు పెడతాం తప్పించి వెనక పోయే పరిస్థితి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉండదు, కాదు కూడా.
ఎట్టి పరిస్థితుల్లో మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకునేందుకు మీరు ఎంతటి రిస్క్నైనా తీసుకుంటా అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ అన్న, హండ్రెడ్ పర్సెంట్ ఏ రిస్క్కైనా నేను వెనకకు పోనన్నా.
విక్రమ్ గారు, ప్రధానంగా ఇప్పుడున్న రాజకీయాల్లో ఖచ్చితంగా ఎవరి వర్గంలోనే ఒకరి వర్గంలో ఉండాలి, ఒక నాయకుడి అనుచరుడిగా ఉండాలి అనేటటువంటి ఒక పరిస్థితి కొనసాగుతున్నది.
అవును
ఈ నేపథ్యంలో మీరు ఎవరి వర్గం, ఎవరి అనుచరుడు అంటే మీరు ఏం చెప్పగలుగుతారు?
అన్న. ఈ అనుచరుడు అని అంటే నేను కాంగ్రెస్ పార్టీ వర్గంని, బీర్ల ఐలయ్య అభిమానిని, అనుచరుణ్ణి. కానీ ఇంకే ఇంకెవరు అనుచరుడు ఇంకెవరు అనుచరుడు ఏ అన్న లేదు, నేను ఎవ్వరికి అనుచరుగా వ్యవహరించను.
మండల స్థాయిలో ఉన్న నాయకులలో
నాకు నా నేను పది మందిలో గుంపులో గోవింద లెక్క ఉన్నటువంటి కాదన్నా. నేను ఇన్ని రోజులు కష్టపడింది, ఇన్ని రోజులు నేను బిల్డ్ చేసుకుంటూ వచ్చింది నాకంటూ ఒక ఇండివిజువల్ ఐడెంటిటీ ఉండాలనే ఇన్ని రోజులు కష్టపడుకుంటూ వచ్చిన. అట్లాంటప్పుడు నేను మళ్ళీ వేరే వాళ్ళకి అనుచరులు లెక్క ఎందుకుంటానా? ఉంటే మా ఎమ్మెల్యే గారికి ఉంటా, లేదంటే కాంగ్రెస్ పార్టీకి ఉంటా, అంతే తప్పించి వాళ్ళకి వీళ్ళకి అనుచరుగా ఉండడం అనేది నాకు నచ్చదు.
వేరే
నా లైఫ్లో కూడా నేను అట్లాంటిది పెట్టుకోనన్నా.
మండల స్థాయి, నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి సీనియర్ నాయకుల టీం అని ఉంటుంది, వర్గం అని ఉంటుంది, అందులో మీరు ఉన్నారా అంటే ఏం చెప్తారు?
అంటే టీం అంటే అందరం కలిసి పనిచేస్తేనే టీం అన్న. ఇప్పుడు నేను ఒక్కని పని చేసిన టీం కాదు. ఇప్పుడు మండలంలో చాలా మంది సీనియర్ నాయకులు ఉంటారు, వాళ్ళందరం మేమందరం కలిసి పనిచేసిన ఒక టీం అవుతుంది. అట్లాంటి టీంలో హండ్రెడ్ పర్సెంట్ నేను కూడా ఉన్నా, నేను కూడా ఆ రకంగా పని చేసుకుంటూ పోతున్నా.
సుంకరి విక్రమ్ లోపల తనకంటూ ఒక వర్గాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాడు, తనకంటూ ఒక టీంని ఏర్పాటు చేసుకుంటున్నాడు, తనే ఒక టీం లీడర్గా ఎదుగుతున్నాడు కాంగ్రెస్ పార్టీలో అంటే ఏం చెప్తారు?
అది నా వర్కింగ్ స్టైల్ అని అనుకుంటాను నేను. నా వర్కింగ్ స్టైల్ నచ్చి నాతో తిరగవచ్చు, నా నా వర్కింగ్ స్టైల్ నచ్చి నాతో తిరిగే పిల్లలు కానీ వాళ్ళు కానీ అట్లా చెప్పుకోవచ్చు. కానీ ఎప్పుడైనా సరే మనము పనిచేసే దగ్గర మన దమ్ము చూపెట్టాలన్నా. కానీ ఇంకోటి ఏంటంటే నా నా వర్కింగ్ స్టైల్ నచ్చి నా వెనక తిరిగే పిల్లలు అట్లా చెప్పొచ్చు, కానీ నాకు ఎప్పుడైనా అట్లా ఉండదన్న. మా ఎమ్మెల్యే గారు ఏది చెప్తే అదే పని చేసుకుంటూ పోతా.
ముఖ్యంగా విక్రమ్ గారు, మీ ఎంబడి అనేక మంది అనేక కార్యక్రమాల్లో, పార్టీ కార్యక్రమాల్లో కానీ జనరల్ కార్యక్రమాల్లో కానీ మీ ఎంబడి తరచుగా ఎక్కువగా యువత ఉంటారు, చాలా మంది కూడా మిమ్మల్ని ఫాలో చేస్తుంటారు. ఎందుకు మీ మీ విధానం నచ్చి ఫాలో చేస్తారా, లేకుంటే మీరు వారికి ప్రత్యేకంగా ఏదైనా ఆశ చూపించి తిప్పుకుంటున్నారంటే ఏం చెప్తారు?
నా ఆశ చూపించడం అనేది ఏముండదు అన్న. ఇవాళ రేపు పాలిటిక్స్లో తిరుగుతున్నా అంటేనే వానికి ఎంతో కొంత సొసైటీ మీద అవేర్నెస్ కానీ, పాలిటిక్స్ అంటే కొంచెం ఇంట్రెస్ట్ కానీ, ఏదో సాధించాలని వస్తారన్న. అట్లాంటప్పుడు మనం ఏదో ఆశ చూపి ప్రలోభ పెట్టి మనతో తిప్పుకున్నాడు అనేది ఉండదు. వానికి కూడా ఎదగాలని ఉంటుంది కదా అన్న. ఇప్పుడు మనతోటి ఉంటుండు అని అంటే రేపు పొద్దున అన్నని నమ్ముకొని పని చేస్తే అన్న ఎదిగితే నేను కూడా ఎదుగుతాను అనుకుంటాడు, అంతేనా కదా అన్న? ఆ ఉద్దేశంతో నేను నేను నా వెనకే తిరిగే టీముకి కానీ నాతో ఉండే కార్యకర్తలకు కానీ నేను ప్ర నిత్యం చెప్పేది అదే. నేను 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 ఎదుగుతా, దాంతోపాటు మీరు కూడా ఎదగాలనే వర్షన్లోనే నేను మాట్లాడుకుంటూ వస్తా తప్పించి మనం వాళ్ళని ఏదో కింది స్థాయిగా చూడాలి, మనం ఏదో పెద్ద స్థాయిగా ఉన్నామని అనేది అయితే మనకి ఎప్పుడు ఉండదన్న.
సుంకరి విక్రమ్ రానున్న స్థానిక ఎన్నికల్లో రాఘవాపురం ఎంపీటీసీగా కానీ లేదా అవకాశం వస్తే పటేల్గూడెం సర్పంచ్గా కానీ పోటీ చేయనున్నారనే ప్రచారం జరుగుతుంది, వాస్తవం ఏమంటారా?
హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అన్న, హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఇన్ని రోజులు పార్టీ కోసం కష్టపడ్డామన్నా, ఇన్ని రోజులు పార్టీ కోసం కష్టపడ్డాం. రేపు పొద్దున రిజర్వేషన్ కలిసి వస్తే హండ్రెడ్ పర్సెంట్ పోటీ చేస్తానా, హండ్రెడ్ పర్సెంట్ పోటీ చేస్తా. డబ్బులు ఖర్చు పెట్టుకో ఖర్చు పెట్టుకోవడానికి కూడా రెడీగా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ జెండాను కూడా ఎగరేస్తా హండ్రెడ్ పర్సెంట్.
ఒక యువ నాయకుడిగా ఉన్నటువంటి సుంకర్ విక్రమ్కు అంత రాజకీయ అనుభవం లేదు. అటువంటి విక్రమ్ను సర్పంచ్గా కానీ ఎంపీటీసీగా గెలిపిస్తే గ్రామానికి ఏం చేస్తారు అని అంటే మీరు ఏం చెప్తారు?
అంటే ఏం అర్హతలు ఉండాలన్నా, ఏం అర్హతలు ఉండాలి? నాకన్నా అవతల ఇంకేం అర్హతలు ఉన్నాయో మీరే చెప్పండి. నేను చదువుకున్నోని, ఒక పీజీ గ్రాడ్యుయేట్ని, నాకు అన్ని సమస్యలు తెలుసు. రేపు పొద్దున నేను ఓ పంచాయతీ కారోబార్ దగ్గర నుంచి సిఎస్ దాకా నేను మాట్లాడగలుగుతా, ఏదైనా సమస్య ఉంటే నేను చేయగలుగుతా, జనానికి పని చేయగలుగుతా. పని పని చేస్తూ కూడా గ్రామాభివృద్ధిని, మా ఎంపీటీసీ పరిధి అభివృద్ధిని కూడా నేను చేసే దమ్ము నా చేసే అవకాశం నాకు ఇస్తారని నేను అనుకుంటున్నా. అభివృద్ధి కూడా చేసి చూపెడతానా.
అంటే ఒక యువ ఇటీవలి కాలంలో ముఖ్యంగా యువత ఎక్కువగా రాజకీయాల వైపు ఆకర్షితులవుతున్నారు. యువత రాజకీయాలకు రావడం అంటేనే దాని ఒక ప్యాషన్గా, ఒక పాపులారిటీ కోసం, పబ్లిసిటీ కోసం చూస్తున్నారు తప్ప ముఖ్యంగా జనాల యొక్క సమస్యలు, గ్రామం యొక్క అభివృద్ధి పట్ల వారికి సరైన అవగాహన ఉండడం లేదు అనే ఒక విమర్శ ఉంది. దీనికి మీరేమంటారు?
అది ఎట్లా అంటే ఊర్లో కొంతమంది పెద్ద మనుషులు ఉంటారన్న, వాళ్ళు లేవనెత్తిన అపోహ తప్పించి ఈరోజు యూత్కి అన్ని విషయాలలో అవగాహన ఉందన్న. యూతే కదా యూతే కదా పార్టీని నడిపించేది. కాకపోతే ఊర్లలో అక్కడిక్కడ ఉండే పెద్ద మనుషులు ఏందని అంటే ఏ వాడి పిల్లవాడు వానికేం తెలుసు అనే మాటలు మాట్లాడతారు తప్పించి వానికన్నా వాళ్ళు మాట్లా మాట్లాడేటోళ్ళ కన్నా యూత్ యూత్కి అనేది ఇంకెక్కువ తెలుసు, యూత్కి అనేది ఎక్కువ తెలుసు, ఇంకెక్కువ పని చేయగలుగుతారు వాళ్ళు. చాలా ఉడుకు రక్తంతో ఉన్న అన్న యూత్.
అవకాశం ఇస్తే ఖచ్చితంగా గ్రామ అభివృద్ధి కోసము, పార్టీ కోసము, ఇటు ప్రజల కోసం పనిచేయగలుగుతారు అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ అన్న. నాకు అవకాశం ఇస్తారు. అవకాశం ఇచ్చిన తర్వాత నేను నా నా ఊరిని కానీ నా ఎంపీటీసీ పరిధిని కానీ ఏ విధంగా అభివృద్ధి చేయాలనేది నేను చేసి చూపెడతాను. అభివృద్ధే నా లక్ష్యం అన్న. నేను రేపు పొద్దున నా ప్రజలకు కానీ ఏ ఆపదున్నా సాపదున్నా గ్రామ అభివృద్ధి కానీ ప్రతి సమస్యలో నేను ముందుండి వాళ్ళ కోసం పని చేస్తా, పని చేసి పెడతా.
ఇప్పటి వరకు తన సొంత గ్రామమైన పటేల్గూడెం గ్రామానికి, అక్కడ ఉన్న గ్రామ ప్రజలకు సుంకరి విక్రమ్ ఏ విధమైనటువంటి వర్క్ చేశారని అంటే మీరు ఏం చెప్తారు?
అన్న ఊర్లో మనం సీసీ రోడ్లు వేపించడం కానీ, ఇప్పుడు మనం పెన్షన్లు పెట్టేయడం కానీ, మన రేషన్ కార్డులు ఇప్పించడం కానీ, వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉంటే మనం దగ్గర ఉండే కలెక్టర్ ఆఫీస్లో కానీ, లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ, ఎంపీడీఓ ఆఫీస్లో కానీ, ఏ ఆఫీస్లో కూడా వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నా ఆ సమస్యలు ఉన్నా అన్నీ కూడా మనం క్లియర్ చేసుకుంటూ వచ్చినామన్న. రేపు పొద్దున కూడా వాళ్ళకి మనం జవాబుదారితనంగా ఉంటాం. మనం ఏదో గెలిపి మనము రేపు పొద్దుగాల మనకు అవకాశం ఇచ్చిన తర్వాత మనం దీనికన్నా రెట్టింపు పని చేస్తామన్న. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి జవాబుదారితనంగా ఉంటాం, పని చేసి పెడతాం.
కానీ మీరు ఒక మీ గ్రామానికి చెందినటువంటి ప్రజలు కానీ, లేదా రాఘవాపురం ఎంపీటీసీ పరిధిలో ఉన్నటువంటి ప్రజలు కానీ, మీకు తెలిసిన వాళ్ళు కానీ ఏదైనా పని నిమిత్తం వస్తే కేవలం విక్రమ్ తన పార్టీ వాళ్ళకే పనిచేస్తారు, మిగిలిన పార్టీ వాళ్ళకి పనిచేయరు అనేటటువంటి ఒక విమర్శ ఉంది, కాదంటారు?
లేదన్నా రాజకీయాలు అనేటివి ఓన్లీ ఎలక్షన్ వరకే పరిమితం. దాని తర్వాత అందరూ మన ప్రజలే, మన పార్టీ భేదాలు ఆ భేదాలు ఏ పార్టీ వారన్నా వాళ్ళందరూ నా నా ప్రజలే కదా.
ఎవరు ఏ పార్టీ వారు వచ్చినా మీరు పనిచేసిన సందర్భం ఉందా?
ఎలక్షన్స్ వచ్చినప్పుడు అది ఆ పార్టీ ఈ పార్టీ అని మాట్లాడుకుంటాం తప్పించి ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అట్లాంటిది నా దగ్గర అసలే ఉండదన్న. ఎవరు వచ్చినా నేను పని చేసి పెడతా, అట్లానేం లేదు.
ప్రధానంగా విక్రమ్ గారు, ఇప్పుడున్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కూడా ఎక్కువగా మీ పార్టీ వారికే ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నారనేటటువంటి ఒక విమర్శ కూడా ఉంది.
లేదన్నా
దీనికి మీరు ఎట్లా స్పందిస్తారు?
విమర్ మన ఆలేరు కాన్స్టిట్యూన్సీలో మీరు చూస్తేనే అర్థమవుతుంది. ఇవాళ టీఆర్ఎస్ గ్రామ శాఖలకు ఇచ్చినాం, బీజేపీ గ్రామ శాఖకి ఇచ్చినాం, మనం మన పార్టీల కంటే అవతల పార్టీలకి ఇంకా ఎక్కువ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినామన్నా. అల్టిమేట్గా కాంగ్రెస్ పార్టీ లక్ష్యం ఏంటంటే నిరుపేదలకు ఇల్లు లేని నిరుపేదలకు ఇవ్వాలనేది మన లక్ష్యం. కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇచ్చిరు అనేది అది అపోహ మాత్రమే.
కాంగ్రెస్ ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ పథకాలు కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకే అందుతున్నాయి అనే విమర్శల వాస్తవం లేదంటారు?
లేదు, హండ్రెడ్ పర్సెంట్ లేదన్న. మీ బీఆర్ఎస్లో మంచి మంచి పదవులు చేసుకున్న చేసినోనికి రేషన్ కార్డు లేదు. ఇవాళ ఇవాళ తీసుకుంటున్నారు రేషన్ కార్డు. దాన్ని బట్టి నీకు అర్థమేమవుతుందన్న, బీఆర్ఎస్ పాలనలో జరగని పనులు కూడా మన ప్రజాపాలనలో జరుగుతున్నాయి. ప్రజలందరికీ, పార్టీలకు అతీతంగా ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందుతున్నాయి ఇవాళ.
కానీ విక్రమ్ గారు, మీరు ఒక ఉన్నత విద్యావంతులు, మీరు యువకులు, మీరు రాజకీయాల్లో అనేక సంవత్సరాలుగా మీరు అన్ని పరిస్థితులను గమనిస్తున్నారు. మీ పార్టీ ఇచ్చినటువంటి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీల్లో కొన్ని కొన్ని మాత్రమే అమలు చేసి మొత్తం దాదాపుగా అమలు చేసినామని చెప్పుకుంటున్నారు అనే విమర్శలు కూడా ఉన్నాయి కదా. మీరు మీ పార్టీ ఇచ్చినటువంటి హామీలను పూర్తి స్థాయిలో అమలు చేశారని మీరు భావిస్తున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ అన్న. ఇప్పుడు రేషన్ కార్డులు ఇచ్చినాం, ప్రతి ఇంటింటికి రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తున్నాం, గ్యాస్ సబ్సిడీ ఇస్తున్నాం, రైతు బం రైతు భరోసా ఇస్తున్నాం, మహిళలకు ఫ్రీ బస్ ఇస్తున్నాం.
మరి మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇంతవరకు ఇవ్వలేదు కదా
అన్న. ఒకదాని తర్వాత ఒకదాని అవుతుంది అన్న. ఇప్పుడు మనము ఇల్లు అలకంగానే పండగ కాదు కదా అన్న. ఇంకో జర మెల్లమెల్లగా అన్ని పనులు అవుతూనే ఉంటాయి.
నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి కూడా ఇస్తామని మీ పార్టీ హామీ ఇచ్చినట్టుంది.
నిరుద్యోగ భృతి కూడా అది అతి త్వరలోనే మా గవర్నమెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేస్తుంది. కాకపోతే కొంచెం టైం కావాలన్నా. మనం ఇప్పుడు గెలిచి టూ రెండు సంవత్సరాలు అవుతుంది కదా. ఈ టైంలో ఈ టర్మ్లోనే రుణమాఫీ చేసినాము, రైతు భరోసా ఇచ్చినాము, మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చినాము, రేషన్ కార్డులు ఇచ్చినాము, ఇంకోటి రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ ఇచ్చినాము, ఇంకోటి మన నిరుపేద ఐఏఎస్ విద్యార్థులకు కూడా మనం లక్ష రూపాయల ఆర్థిక సాయం ఇచ్చినాము. ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం అన్న. ఒకదాని వెనుక ఒకదాని వెనుక గాడి బా గాడిలో పడుతుంది అన్న. ఒకటేసారి అన్ని పనులు కావాలంటే కావు కదా
అంటే నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి నోటిఫికేషన్లు వేస్తామని చెప్పి కూడా ఇప్పటి వరకు కూడా మరి కాలయాపన చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలకే మళ్ళీ నియామక పత్రాలు ఇచ్చి మేమే ఇచ్చినామని చెప్పుకుంటున్నాం అనే విమర్శ కూడా ఉంది కదా.
అన్న. మరి సరే వా సరే బీఆర్ఎస్ పార్టీ నోటిఫికేషన్లు ఇచ్చిందన్న, ఇచ్చి ఇచ్చింది మళ్ళీ వాళ్ళు ఎందుకు రిక్రూట్మెంట్ చేసుకోలేకపోయారు అన్న? ఎందుకు చేయలేకపోయారు వాళ్ళు? కేవలం వాళ్ళది ఏంటనంటే విద్యార్థులను మభ్యపెట్టాలి, రైతులను మభ్యపెట్టాలి అనే ఉద్దేశంతో పని చేసుకుంటూ పోయి వాళ్ళ ఓట్లు దండుకొని అధికారం ఎక్కిరు తప్పించి, ఇవాళ డెబ్బై వేల ఉద్యోగాలు మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక రిక్రూట్మెంట్ ఇచ్చినామన్న. డెబ్బై వేల మంది ఈ ఉద్యోగాలకు నియామక పత్రాలు ఇచ్చినాం మనం.
కానీ మీరు రైతులకు న్యాయం చేశారంటున్నారు. రైతులు ఇప్పుడు విపరీతంగా యూరియా కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇది ఈ యూరియా కొరతను మీ ప్రభుత్వం ఎందుకు తీర్చలేకపోతుంది?
లేదన్న, అయితే కొంచెం లేట్ అయింది, దానివల్ల కొంచెం డిస్టర్బెన్స్ అయింది. కానీ యూరియా సమస్యలు అనేటివి కూడా క్లియర్ అయిపోయినాయి అన్న. అట్లానే అందరికీ యూరియా అందుతుంది.
కొన్ని కొన్ని ప్రాంతాల్లో యూరియా కోసము రైతులకు టోకెన్లు ఇచ్చి పోలీస్ స్టేషన్లలో పెట్టుకున్న టోకెన్లు ఇచ్చి గొడవలు కాకుండా చూస్తున్నారు. ఇటువంటి పరిస్థితి గతంలో ఉండేదా అని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి కదా.
అన్న గతంలో కూడా ఉందన్న, గతంలో కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా యూరియా కోసం ఇబ్బందులు అయినాయి ఇబ్బందులు అయినాయి. కాకపోతే కొంచెం అటు ఇటుగా అయింది. దాన్ని కూడా అందరికీ యూరియా సమపాలలో అన్ని కాన్స్టిట్యున్సీలకు వచ్చింది, అది కూడా క్లియర్ అవుతుందన్న.
విక్రమ్ గారు, ప్రధానంగా మీ గ్రామానికి వచ్చినట్టయితే అటు రాఘవాపురం ఎంపీటీసీకి కానీ ఇటు పటేల్గూడెం సర్పంచ్ పదవికి కానీ రిజర్వేషన్ మీకు అనుకూలంగా లేకుంటే మీరు ఏం చేయగలుగుతారు? జనరల్లోనైనా మీరు పోటీ చేసే అవకాశం ఉందా?
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అన్న, హండ్రెడ్ పర్సెంట్ జనరల్లో కూడా ఎంపీటీసీ కానీ ఎంపీటీసీకి అయితే హండ్రెడ్ పర్సెంట్ జనరల్లోనైనా నేను పోటీ చేస్తానన్న, పోటీ చేస్తాను. మనం ఖర్చు పెట్టడానికి కూడా వెనకకి ఏం పోమన్నా, ఖర్చు పెడతాం.
మీరు పదే పదే నేను రిజర్వేషన్ ఉన్నా లేకున్నా నేను ఎట్టి పరిస్థితుల్లో వెనుకాడేది లేదు, ఖచ్చితంగా నేను పోటీ చేసి తీరుతా, ఎటువంటి ప్రత్యర్థి ఉన్నా నేను ఎదుర్కొంటాను మీరు అంటున్నారు.
అవును.
కానీ ఒక దళిత జాతిలో పుట్టినటువంటి మీరు, ఒక దళితుడైనటువంటి మీరు ఇప్పుడున్న పాలిటిక్స్లో ముఖ్యంగా ఎక్కువగా అగ్రవర్ణాల ఆధిపత్యం ఉంటుంది, అగ్రవర్ణాలకు అనుకూలంగా ఉండాలి, కుల రాజకీయాలు నడుస్తుంటాయి. మరి ఇన్ని ఒత్తిళ్ల నేపథ్యంలో మీరు ఒక దళిత బిడ్డ అయి ఉండి ఏ విధంగా మీరు రాణించగలుగుతారు, ఏ విధంగా మీరు విజయం సాధించగలుగుతారని మీరు అనుకుంటున్నారు? అసలు మీ హోప్ ఏంటి?
హోప్ అంటే నా మీద నాకున్న కాన్ఫిడెన్స్ అన్నది, కష్టపడే తత్వం నాది. నేను ఈ కులాల కులాల పరంగా రాజకీయంగా చేసుకుంటూ పోవాలి, లేకపోతే కులాలను అడ్డు పెట్టుకొని ఏదో లబ్ధి పొందాలనే అనే విధంగా నేను పనిచేసేటోని కాదు. నేను ప్రజలకు ఏ విధంగా పనిచేయగలుగుతానే చెప్తా. వాళ్ళు నన్ను నమ్మితే ఆటోమేటిక్గా నాకు ఓట్లు నాకు నన్ను ఆశీర్వదిస్తారు కదా నా. ఇప్పుడు మన కులాలను అడ్డు పెట్టుకొని రాజకీయం చేయాలని అంటే అది ఎవరి తరం కూడా కాదు. మన నేను నా సొంత కష్టాన్ని నమ్ముకున్నా, పార్టీకి పార్టీకి పనిచేసే సొంత కష్టాన్ని నమ్ముకున్నా, పార్టీకి కూడా ఆ విధంగానే పనిచేసిన. రేపు పొద్దున కూడా నేను జనాలకు ఏ విధంగా పనిచేయాలో నాకు చెప్తా. నేను నేను ఏ విధంగా పనిచేస్తా, రేపు పొద్దున ఏమేమి మీకు ఏమేమి పనులు చేస్తా అనేది కూడా నేను చెప్తా. ఈ హండ్రెడ్ పర్సెంట్ నన్ను ఆశీర్వదిస్తారనే నమ్మకం నాకుందన్న.
అంటే కేవలం మీ యొక్క పనితనం, విక్రమ్ యొక్క స్టామినానే మిమ్మల్ని చూసి మాత్రమే మీ ఓటేస్తారు ప్రజలు, మీ యొక్క పనితనాన్ని నమ్ముతారనే కాన్ఫిడెన్స్ మీకు ఉన్నదంటారు.
హండ్రెడ్ పర్సెంట్ ఉందన్న. ఎందుకంటే విక్రమ్ దగ్గరికి విక్రమ్ దగ్గరికి వస్తే ఏ పని ఏ పని కాదు అనేది ఉండదన్న. అది మీరు అడగండి, ఎక్కడైనా అడగండి, ఏ పనైనా సరే విక్రమ్ చేసి పెడతాడనే అనే మాట జనాలలో ఉంది. ఆ మాటను చూసే నన్ను ఆశీర్వదిస్తారని నేను అనుకుంటున్నా. రేపు పొద్దున జనరల్గా కానీ నేను పోటీ చేయడానికి కానీ ముందు ఉండడానికి కారణం కూడా గదే.
అంటే మీ దగ్గరికి ఎవరైనా ఏదైనా పని మీద వచ్చిన సందర్భంలో మీ దగ్గరికి వస్తేనే, మీ వాడైతేనే, నీకు అనుకూలంగా మీకు అనుకూలంగా ఉంటేనే పనిచేస్తున్నారు తప్ప మీ పార్టీలోనే ఇతర నాయకుల అనుచరులకు మీరు పనిచేయడం లేదు అనేటటువంటి ఒక విమర్శ కూడా ఉంది.
అట్లనే ఏముండదన్న, వాళ్ళు వస్తే నేను, వాళ్ళు కూడా మా వాళ్ళే కదా, మా వాళ్ళని వేరు మనం వేరు అని ఎందుకు చూసుకుంటా, నేను చూసుకున్నా అన్న. అటువంటి పాయింటే నా దగ్గర ఉండదు. ఇప్పుడు విక్రమ్కి పని కావాలని వస్తే హండ్రెడ్ పర్సెంట్ నేను చేసి పెడతానా, అవతలోళ్ళు మనోళ్ళ వేరేటోళ్ళ వాళ్ళ అని కాదు. వాడు మన దగ్గరికి వచ్చిందంటేనే ఎవరితోటి కాలేదు ఆ పని, మన దగ్గరకు వచ్చిందనంటే మనతో పని అవుతుందనే ఇక మన దగ్గరకు వచ్చిండు. అట్లాంటప్పుడు నేను వాడు వేరు వీడు వేరు అని నేను చూసుకోను. సరే మనం పని వానికి చేసి పెడితే వాని తర్వాత కృతజ్ఞత ఉండి మనతోటి ఉంటానంటే ఓకే.
రాఘవాపురం ఎంపీటీసీ పరిధిలో కానీ పటేల్గూడెం గ్రామంలో కానీ కాంగ్రెస్ పార్టీలో వర్గ విభేదాలు ఉన్నాయా అంటే మీరేమంటారు?
వర్గ విభేదాలు అనేటివి ఏం లేవన్నా. వర్గ విభేదం అందరం కాంగ్రెస్ పార్టీ రాఘపురం సెగ్మెంట్లో అందరం ఏకదాటి పైన ఉన్నాం.
అందరూ ఏకతాటిపైనే ఉన్నారా?
రేపు పొద్దున మా ఎమ్మెల్యే గారు ఏది ఆదేశించినా దానికో ఏది ఆదేశించి మీరు పనిచేయరన్నా కూడా ఆ నిర్ణయానికి కట్టుబడి ఉన్నాం, ఆ నిర్ణయానికి పనిచేస్తాం.
కానీ విక్రమ్ గారు, రానున్న స్థానిక ఎన్నికల్లో అనేక మంది ఆశిస్తున్నారు, టికెట్లు ఆశిస్తున్నారు, ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ. టికెట్ దక్కని వారు, వర్గ వివిధ వర్గాలు ఏర్పాటు చేసుకున్న వారు, లోపల వర్గాలు ఉన్నవారు, మీ వారు మిమ్మల్నే ఓడించడానికి ప్రయత్నం చేస్తారు అనేటటువంటి ఒక విమర్శ కూడా ఉంది, కాదంటారా?
వర్గ విభేదాలు ఏముండే అన్న, నేనేమంటున్నా అందుకే ఇంతకుముందు చెప్పినట్టు మా ఎమ్మెల్యే గారు ఏది ఆదేశిస్తే, మా గౌరవనీయులు ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య గారు రేపు పొద్దుగాల ఏది ఆదేశించినా, ఆయన ఏది ఆదేశించి పని చేయమన్నా కూడా దానికోసం పని చేస్తాం మేము హండ్రెడ్ పర్సెంట్. దాంట్లో వర్గ విభేదాలు అనేటివి కూడా ఏముండే అన్న, ఆయన నిర్ణయమే ఫైనల్.
స్థానిక ఎన్నికల్లో విక్రమ్కు టికెట్ దక్కని పరిస్థితి ఉంటే వేరే పార్టీ మారే అవకాశం ఉందా?
లేదన్న పార్టీ నేను ఇప్పుడు చెప్తున్నానా, నేను పుట్టింది కాంగ్రెస్ పార్టీ, రేపు పొద్దున చచ్చేది కూడా కాంగ్రెస్ పార్టీలోనే. నేను పార్టీ మారే వ్యక్తిని కాదు, అసొంటి చిల్లర రాజకీయాలు నాకు రావు. అసొంటి వాళ్ళు చాలా మంది ఉంటారు గోడ మీద పిల్లలు లాంటి వాళ్ళు. కానీ మనము కష్టపడి పది రూపాయలు పార్టీకి ఖర్చు పెట్టుకుంటే పనిచేసి వచ్చిన వాళ్ళమనా, మనం పార్టీ ఈ పార్టీ మారుడు ఆ పార్టీ మారుడు అనేది నా బ్లడ్లోనే లేదు. అసొంటి రాజకీయం నాకు రానే రాదు. ఒక్క
ఇతర పార్టీల నుంచి కూడా విక్రమ్కు గతంలో ఆఫర్లు వచ్చినాయి. విక్రము సందర్భానుసారంగా సందర్భం చూసుకొని పార్టీ మారే అవకాశం ఉంది అని అంటే ఏమంటారు?
లేదన్నా అసొంటిది ఏం లేదు. కాకపోతే నన్ను కూడా ప్రలోభ పెట్టిర్రు, కానీ మనం అసొంటి ప్రలోభాలకు లొంగము, లొంగేటోళ్ళం అయితే అసలే కాదన్న. మనము ఏదో ఆశపడో ఇంకేదో ఆశపడో మనం కాంగ్రెస్ పార్టీలో లేము. ఆ విధంగా మనం ఇంకో ఆ విధంగా ఇంకా వేరే పార్టీకి పనిచేస్తామని కూడా వాళ్ళు ప్రలోభ పెడితే కూడా మనం పోయే పరిస్థితి లేదు, పోము కూడా. నేను మీడియా ముఖంగా చెప్తున్నా, విక్రమ్ గారు పుట్టింది కాంగ్రెస్ పార్టీలో, రేపు పొద్దున చచ్చేది కూడా కాంగ్రెస్ పార్టీలోనే. మీ ముందు చెప్తున్నా కదన్నా,
పనిచేసేది కాంగ్రెస్ పార్టీ గురించి అంటారు పూర్తి స్థాయిలో.
హండ్రెడ్ పర్సెంట్ అన్న, నా చివరి శ్వాస ఉన్నంత వరకు కాంగ్రెస్ పార్టీ గురించే పనిచేస్తాను.
అసలు ఏంటి రాజకీయాల్లో ప్రధానంగా మీ యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం, గోలు అనేది ఏమైనా ఉందా అంటే ఏం చెప్తారు?
నాది ఒకటే అన్న, మా దళితులలో చాలా అణచివేతకు గురవుతారు. మా దళితులలో చైతన్యం తీసుకురావాలి, వాళ్ళని కూడా రాజకీయం వైపు అడుగులు లేపియాలి.
అడుగులు వేపియాలి. ప్రజా సమ సమాజ స్థాపన కోసం, సమాజ అభివృద్ధి కోసం నేను రాజకీయాలకు వచ్చిన. నా అంతిమ లక్ష్యం ఏంటంటే మా వాళ్ళు కూడా రాజకీయంగా చైతన్యం కావాలి, రాజకీయాలకు రావాలి, యూత్ కూడా రాజకీయాలకు రావాలి. యూ కేవలం డబ్బులు ఉన్న వాళ్ళకే కాదు, రా యూత్ రాజకీయాలకు రావాలి, యూత్ కూడా పాలిటిక్స్ని డీల్ చేయాలి, లీడ్ చేయాలి. అప్పుడైతే అప్పుడు హెల్దీ పాలిటిక్స్ వస్తాయి అన్న. ఇప్పుడు ఏంటంటే ఇంకా రాజరిక పాలిటిక్స్ అనేది పోలేదు. దానివల్ల నేను కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నా. నిజంగా చెప్తున్నా, వీడేంద్ర నాయన ఇంత పొగరుంది వీనికి, వీడు చదువుకున్నాడు అని పొగరా, వీడు ఇంత ఆవేశంగా ఉన్నాడు, వీడు ఏం చేస్తాడో చూస్తా, ఏం బిక్తాడో చూస్తా అని నా ముందు మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాళ్ళకంటూ సమాధానం చెప్పే రోజు వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ చెప్తా.
మీరు ఇంతకుముందుకే అన్నారు ఇప్పటికీ కూడా రాచరికపు పాలిటిక్స్ ఉన్నాయి, ఆధిపత్య ధోరణి ఉంది పాలిటిక్స్లో అని అన్నారు. ఎందుకు ఆ పరిస్థితి తలెత్తుందంటే ఏం చెప్తారు?
ఎందుకంటే అన్న మా చదువుకున్న వాళ్ళు కూడా మనకెందుకు లేరా నాయన పాలిటిక్స్, మా ఏదో జాబ్ చేసుకొని ఉండాలి, ఎవంతో మనకేంది అనే విధంగా యూత్ ఆలోచించడం వల్లనే ఇంకా ఆ పాలిటిక్స్ అనేది ఇంకా ముందుకు రా ముందుకు వస్తున్నాయి అన్న. నేను యూత్కి ముఖ్యంగా ఇచ్చే మెసేజ్ ఏంటంటే మీరు కూడా పాలిటిక్స్లోకి రండి, మీరు కూడా పాలిటిక్స్లోకి వస్తే మీ సమస్యను మీరే క్లియర్ చేసుకోవచ్చు. రేపు పొద్దున మీరు కూడా వేరేటోళ్ళకి జవాబుదారితనంగా ఉండొచ్చు కదా అన్న. ఇప్పుడు నువ్వు చదువుకున్నావు, నువ్వు నువ్వు ఒక గ్రాడ్యుయేట్, పీజీ గ్రాడ్యుయేట్వి, నువ్వు వేరేటోను. ఇప్పుడు రాజరిక పాలిటిక్స్ అని అంటే వాడు ఊర్లో పెద్ద మంచిగా ఉంటాడు, వాడు నిశానా కాడాడు, వాని దగ్గరికి నువ్వు పని పని చేయని పోతావు, వానికి ఆ సమస్య గురించి మొత్తం అవగాహన ఉండదు. వాడు కాలు మీద కాలు వేసుకొని వింటాడు, నీ సమస్య వింటాడు, ఏ రేపు రాపోరా చేస్తా పోరా అని అంటాడు. నువ్వు చదువుకున్నావు, నువ్వు చదువుకున్న దగ్గర పోయి నీ సమస్య క్లియర్ చేయమని అంటాడు. వాడు ఏమని అంటాడు, వాడు ఏమని సమాధానం చెప్తారు చెప్తాడు నీకు?
అంటే చదువుకున్న వాళ్ళు, సమాజం మీద అవగాహన ఉన్న వాళ్ళు రాజకీయాల్లోకి రావాలని మీరు అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ రావాలన్నా, వస్తేనే కదా హెల్దీ పాలిటిక్స్ అనేది వస్తుంది. ఈ రాచరిక పా ఈ రా ఈ రా ఈ పెద్ద మనుషుల పాలిటిక్స్ అవన్నీ పోవాలన్నా, పోతేనే హెల్దీ పాలిటిక్స్ అనేది వస్తుంది. రేపు పొద్దున పేద ప్రజలకు కూడా న్యాయం జరిగే విధంగా ఉంటుందన్నా. ఇంక నేను చూసిన కల్లారా చూసినా మాదే మా దళిత మా మా దళితులలో ఎంత అణచివేత గురి గురి కాబడుతురు ఇప్పటికి నేను చూస్తూనే ఉన్నా. కానీ సమయం అనుసారాన్ని బట్టి వాళ్ళను కూడా రాజకీయ చైతన్యవంతులు చేయాలి, వాళ్ళని కూడా రాజకీయాలకు తీసుకురావాలి అనేది నా అంతిమ లక్ష్యం.
అంటే విక్రమ్ గారు, రానున్న స్థానిక ఎన్నికల్లో మీ పటేల్గూడెం గ్రామాన్ని తీసుకున్నట్టయితే మీ పటేల్గూడెం గ్రామంలో మీరు ఏది పోటీ చేసినా కూడా అక్కడ ఉన్నటువంటి దళితులందరూ మీకు రాజకీయాలకు అతీతంగా సపోర్ట్ చేసే అవకాశం ఉందా అంటే ఏమంటారు?
హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తారన్నా. నా వాళ్ళు నా ప్రజలు నాకు సపోర్ట్ చేయకుండా ఎవరికి సపోర్ట్ చేస్తారన్నా?
అంటే వివిధ పార్టీలు ఉంటారు కదా,
ఏ పార్టీలు ఉన్నా నా ప్ర నా మా దళితులు అనేటోళ్ళు, మా వాళ్ళు మా వాళ్ళు అనేటోళ్ళు హండ్రెడ్ పర్సెంట్ పార్టీలకు అతీతంగా నాకే సపోర్ట్ చేస్తారన్న.
పార్టీలను పక్కన పెట్టి
వేరే వానికి సపోర్ట్ చేసే పరిస్థితి లేదు, ఉండదు కూడా. ఎందుకు సపోర్ట్ చేస్తారన్న?
ఎందుకు సపోర్ట్ చేస్తారు ఒక్కటి చెప్పు. అవతల అవతల సపోర్ట్ చేసుకున్నప్పుడు మా వాళ్ళు నాకు సపోర్ట్ చేయరా?
విక్రమ్ గారు, రానున్న స్థానిక ఎన్నికల్లో మీరు ఒకవేళ ఏదైనా పదవికి పోటీ చేయాలని అనుకుంటే ఖచ్చితంగా మీకు ఎమ్మెల్యే గారి ఆశీస్సులు ఉంటాయని మీరు భావిస్తున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయన్న. ఆ రోజు నేను కాంగ్రెస్ పార్టీ జెండాను ఎత్తుకొని ముందుకు అడిగేసినప్పుడు కూడా ఐలన్న నమ్ముకునే పని చేసినాం. రేపు పొద్దున అన్న హండ్రెడ్ పర్సెంట్ మనకు న్యాయం చేస్తాడనే ఉద్దేశంతో ఉన్నా. ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ ఐలన్న ఏది ఆదేశిస్తే దానికోసం హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తాను. ఆయన ఏదంటే అదే.
మీ ఎమ్మెల్యే గారి ఆశీస్సులకు మేరకు, మీ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మీరు పనిచేస్తారు.
అవును.
కానీ విక్రమ్ గారు, మరొక విషయం ఏంటంటే మీ ముందే విక్రమ్ అని చాలా మంచిగా మాట్లాడి మీతోని చాలా బాగా క్లోజ్గా ఉన్నట్టు, మీతో మంచి స్నేహం ఉన్నట్టు నటిస్తూ మీ వెనక మరో విధంగా మాట్లాడి మిమ్మల్ని మైనస్ చేయాలని చూసే వాళ్ళకు మీరు ఏం చెప్తారు? మీరు ఎట్లా చూస్తారు వారు?
ఇగో
అటువంటి సందర్భాలు మీకు ఎదురవుతున్నాయి అనే సమాచారం మాకు ఉన్నది, వాస్తవమేనంటారు?
హండ్రెడ్ పర్సెంట్ అన్న. నా ముందు మంచిగా మాట్లాడి నా వెనకాల ఏదో మాట్లాడేటోళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పటి చెప్తున్నా వాళ్ళు ఎవడెవడు మాట్లాడుతున్నా కూడా నాకు తెలుసు. కానీ అసొంటి వాళ్ళు అవన్నీ బంద్ చేసుకుంటే రేపు పొద్దుగాల నీకేమైనా ఫ్యూచర్ ఉంటుంది తప్పించి అవన్నీ బంద్ చేసుకోకపోయినావు అనుకో బిడ్డ, నేను మీడియా ముఖంగా చెప్తున్నా, నువ్వు నా ముందు మంచిగా మాట్లాడి నా వెనకాల ఏదో వీడెట్లా వాడట్లా అని మాట్లాడుతున్నావు, అన్నీ ఎవరెవరు మాట్లాడుతున్నారు అన్నీ మనకు తెలుసా అన్న, అన్నీ తెలుసు. టైం సమయం సందర్భం కలిసి వచ్చినప్పుడు మిత్తితో సహా అప్పచెప్తా, హండ్రెడ్ పర్సెంట్ అప్పచెప్తా. అసలుకు మిత్తి కలిసి ధర్మ ధర్మచక్ర వడ్డీ కూడా ఆ మిత్తి కూడా కలిసి అప్పచెప్తా.
ఎందుకు మీకు కొంతమందికి అంత వైరం ఎందుకు అంటే ఏం చెప్తారు?
ఎందుకంటే
అంటే వ్యక్తిగత వైరమా లేకుంటే రాజకీయ వైరమా?
అన్న వ్యక్తిగత వైరం ఏముండదు అన్న పాలిటిక్స్లా. ఏముంటది, చిన్నోడిని చాలా షార్ట్ టర్మ్ షార్ట్ టైంలో కొంచెం షైన్ అయినా ఇంకా షైన్ అవుతున్నా జనాలలోకి వెళ్తున్నా, వీడిని ఎట్లన్నా మేనేజ్ చేయాలి, వీడు చిన్నోడు, వీడు ఇంత షార్ట్ టైంలో ఇంత ముందుకు వస్తున్నాడు, ఇంత జన ఆదరణ జ వస్తుంది వీనికి అనే ఉద్దేశంతో ఏదో మాట్లాడుతురు అని వాళ్ళకి తెలుసానా. నా ముందు నిలబడితే విక్రమ్ని తట్టుకునే శక్తి మాకు లేదనే ఉద్దేశం వానికి ఉంది కాబట్టి నా ముందు మాట్లాడాడు, నా వెనకాల మాట్లాడతారు. ఇక అసొంటి వాళ్ళు అందరూ ఏమేమి మాట్లాడుతారు అనేది కూడా నాకు తెలుసు. సమయం సందర్భం వచ్చినప్పుడు అసలుకు మిత్తి కలిపి కూడా అప్పచెప్తా, హండ్రెడ్ పర్సెంట్ అప్పచెప్తా.
కానీ విక్రమ్ గారు, ముఖ్యంగా రాజకీయాలు అంటేనే ఒకరు ఎదుగుతున్నారంటే ఇంకొకరు తొక్కేయాలని చూస్తుంటారు సహజంగానే, ఈ ఈ ఫీల్డ్లో ఉండేదే అది. కానీ దీన్ని చాలా సమర్థవంతంగా ఒక వ్యూహం ప్రకారము ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ మీరు ప్రతిసారి వాళ్లకు వడ్డీతో సహా మిత్తితో సహా చెల్లిస్తా అని చెప్పి మీరు అంటున్నారు. అంటే మీరు ఎవరినైనా బెదిరింపులకు గురి చేస్తున్నారంటే ఏమంటారు?
బెదిరింపులని కాదన్న, ఆవేశం ఓపిక ఓపిక పట్టేంత కాలం ఓపిక పడతామన్న. ఓపిక నశిస్తే ఏమవుతుంది? ఓపిక పట్టేంత కాలం ఓపిక పడతా. ఆ ఓపికను కూడా వీడి చేతకంతనంగా తీసుకున్నారు అనుకో అవతల వాళ్ళు, ఈ నా ఆవేశం ఎట్లుంటుంది అనేది కూడా నేను చూపెడతా. నేను చూపెడితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఎవ్వడు కూడా మన ముందు నిలబడడు.
Like and subscribe.
Like and subscribe.